ప్రభుత్వం మారినప్పుడల్లా సీనియర్ పోలీస్ అధికారుల్ని, ఈవెన్ కింది స్థాయి అధికారుల్ని వీఆర్లో పెడుతున్నారు. వీఆర్ అంటే vacancy reserve. Especially Jaganmohan Reddy గారి ప్రభుత్వంతో మొదలైంది ఇది. అంతకుముందు కూడా ఎంతో కొంతమంది పోలీసుల్ని అంతకుముందు ప్రభుత్వంలో యాక్టివ్గా ఉన్న వాళ్ళని కొంచెం పక్కన పెట్టడం ఒక ఆనవాయితీగా ఉంది. కానీ పెద్ద ఎత్తున ప్రతి ఒక్కళ్ళని ఎవరైతే గత ప్రభుత్వంలో పనిచేశారో వాళ్ళందరినీ పక్కకు తోసేయాలి అన్నట్టుగా వ్యవహరించేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి మరి ఆ రకమైన సాంప్రదాయానికి శ్రీకారం చుట్టాడు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో భారీ ఎత్తున చాలామంది పోలీసులు, ఎస్పెషల్లీ డిఎస్పి, సిఐ, ఎస్ఐ లెవెల్లో కూడా వీఆర్లో ఉండేవాళ్ళు. అంటే ఎటువంటి పోస్టింగ్ లేకుండా వెయిట్ చేయటం, వెయిటింగ్ ఫర్ పోస్టింగ్ అని అర్థం. ఆ విధంగా విధుల్లో లేకుండా చేయటం, ఇంట్లో కూర్చోండి మీరు అంతే, ఉద్యోగం ఉంటుంది కానీ విధులేమీ ఉండవు. ఇప్పుడు తాజాగా వైసీపీ వాళ్ళు, Y C P M P Gurumurthy, Tirupati M P, ఆయన ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాడు ఏపీ హైకోర్టులో. ఏమని, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలామందిని వీఆర్లో ఉంచింది, వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు, దాంతో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అని వేస్తే దాన్ని నిన్న ఏపీ హైకోర్టు కొట్టేసింది. అందులో ఆయన వాదన ఏంటంటే నూట తొంభై తొమ్మిది మంది ప్రస్తుతం వీఆర్లో ఉన్నారు ఏపీలో పోలీసులు, అంటే ఎటువంటి విధులు నిర్వర్తించరు, ఇంట్లో కూర్చుంటారు. నిజానికైతే వాళ్ళకి జీతం ఇవ్వాలి, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాలు ఇవ్వడం కూడా మానేశారు వీఆర్లో ఉంటే. అంటే ఎప్పటికైనా ఇవ్వాలి, కానీ వీఆర్లో ఉన్నంతకాలం వాళ్ళకి జీతం ఇవ్వట్లా. దాంతో చాలామంది అధికారులు జీతం మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. కొంతకాలం పాటు కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేవారు. ఉదాహరణకి ఏబీ వెంకటేశ్వరరావు గారిని అప్పుడు వీఆర్లో ఉంచారు, తర్వాత సస్పెన్షన్లో ఉంచారు. ఆ కాలానికి అంతటికీ కూడా ఫిఫ్టీ పర్సెంటే ఇచ్చేవాళ్ళు. సో ఆ విధంగా అప్పట్లో జరిగింది. గమ్మత్తు ఏమిటంటే అదే వైసీపీ ఇప్పుడు ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసింది. వేస్తే దాన్ని హైకోర్టు వాళ్ళు కొట్టేశారు. ఎందుకు కొట్టేశారు? ఒకటేంటంటే మేమెవరం చెప్పడానికి పోలీసుల్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి ప్రభుత్వం అనేది మేము చెప్పలేము. తర్వాత పోలీసులకి ఒకవేళ జీతం రాకపోతే వీఆర్లో పెట్టిన వాళ్ళకి వాళ్ళు కేసు వేయాలి, కేసు వేస్తే మేము అప్పుడు స్వీకరిస్తాం. దీంట్లో ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఏముంది? పోలీసులు ఏమన్నా నిస్సహాయులా? ప్రభుత్వంలో ఉద్యోగులు కాబట్టి వాళ్ళు కోర్టుకు రావచ్చు, వాళ్ళు రాకుండా మీరు ఎందుకు వచ్చారు అని. అయితే ఇక్కడ అసలు పాయింట్ ఏమిటంటే ప్రస్తుతం వీఆర్లో ఉన్న వాళ్ళకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కువ మంది వీఆర్లో ఉన్నారు. వీఆర్లో ఉన్న వాళ్ళకి జీతం ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మొదలుపెట్టింది. ఇన్ఫ్యాక్ట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హోంమంత్రి అనిత గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, వీళ్ళంతా సస్పెన్షన్లో ఉన్నవాళ్ళు కాదు, వీఆర్లో అంటే వాళ్ళకి ఖచ్చితంగా జీతం ఇస్తాం, గతంలో ఇట్లా ఇబ్బంది జరిగింది, దాన్ని ఇప్పుడు సరి చేస్తున్నాం అని కూడా చెప్పారు. కానీ ఇప్పుడేదో కొత్తగా పోలీసులు వీఆర్లో పెట్టినట్టుగా, కొత్తగా వాళ్ళకి జీతాలు ఇవ్వడం ఆపేసినట్టుగా వైసీపీ కోర్టుకు వెళ్ళడమే విచిత్రం. నిజానికి ఏంటంటే గతంలో లాగా పెద్ద ఎత్తున పోలీసు అధికారులు వీఆర్లో పెట్టడం కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, జగన్ గారు ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు, ఆ పనిచేయటంలో రకరకాల అక్రమాలకు పాల్పడ్డారు అనే ఆరోపణలు ఉన్న వాళ్ళందరినీ కూడా వీఆర్లో పెట్టింది. ఎవరెవరంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే P S R Anjaneyulu, P V Sunil Kumar, N Sanjay, Kanthi Rana Tata, Vishal Gunni, Prashanth Reddy, ఈయన ఎస్పీగా ఉండేవాడు, అన్నమయ్య జిల్లా అనుకుంటాను. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టాడు, ఎస్సీ ఎస్టీ కేసు ఇట్లాంటివన్నీ. కొల్లి రఘురామరెడ్డి అంటే చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా అరెస్ట్ చేసినటువంటి డిఐజీ. వీళ్ళందరినీ కూడా వీఆర్లో పెట్టారు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆబ్వియస్లీ రాజకీయపరమైన కారణాల వల్లే అని చెప్పచ్చు. అయితే ఆ తర్వాత వీళ్ళల్లో చాలామంది సస్పెండ్ చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, సంజయ్, ఈవెన్ కాంతిరాణా తాతా కూడా సస్పెండ్ అయినట్టున్నారు. వీళ్ళంతా చాలామంది సస్పెండ్ అయ్యారు. కొంతమందికి ఏమో అప్పటికి ఇప్పటికీ ఉద్యోగాలు ఇవ్వకుండా వేకెన్సీ రిజర్వ్లో పెట్టారు, ఇంక్లూడింగ్ కొల్లి రఘురామరెడ్డి, ప్రశాంత్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా. ఇటువంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు గురుమూర్తి గారు ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వేసినట్టున్నాడు. అంతేగాని ఏదో సాధారణ పోలీసులు వీఆర్లో ఉండి ఇబ్బంది పడుతున్నారని కాదు. అటువంటి ఆలోచన కనుకుంటే రెండు వేల పద్దెనిమిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అంత భారీ ఎత్తున అంతమందిని వీఆర్లో ఉంచేవాళ్ళు కాదు. ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసిన గురుమూర్తి గారు కానీ, లేకపోతే సాక్షి వాళ్ళు ఈ వార్తలు రాశారు కదా వాళ్ళు కానీ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇంతమంది బీఆర్లో ఉన్నారు మా ప్రభుత్వంలో, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఇంతమంది ఉన్నారు అని చెప్పి ఒక కంపారిటివ్ ఫిగర్స్ ఏమీ ఇవ్వలేదు. కాబట్టి ఎవరు ఎక్కువ మందిని వీఆర్లో ఉంచారు, దానికి సరైన కారణాలు ఉన్నాయా లేదా అనే విషయం తెలియదు మనకి. యాజ్ ఆఫ్ now నూట తొంభై తొమ్మిది మంది వీఆర్లో ఉన్నారు. ఇందులో చాలామంది గత ప్రభుత్వం నుంచి వీఆర్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రభుత్వం అప్పట్లో ఏదో కేసులు పెట్టడం, వాళ్ళ మీద ఆరోపణలు చేయటం వల్ల అవన్నీ క్లారిఫై అయితే కానీ వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వలేరు. సో ఈ మొత్తం వ్యవహారంలో ఐరనీ ఏంటంటే, పెద్ద ఎత్తున పోలీసు అధికారుల్ని వేకెన్సీ రిజర్వ్లో పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏపీ హైకోర్టుకు వెళ్ళడం, పోలీసుల్ని వీఆర్లో పెట్టద్దు, పెట్టినా కూడా ఫుల్ జీతాలు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు ఆ పని చేయకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఆ పని చేయమని అడుగుతున్నారు అనమాట. ఇలా ఇంతమందిని వీఆర్లో పెట్టడం మంచిదేనా? వీళ్ళందరినీ ఇంటి దగ్గర కూర్చోబెట్టి ప్రభుత్వం జీతాలు ఇవ్వాలా? అట్లా జీతాలు ఇవ్వడం అంటే అర్థం ఏంటి? ప్రజాధనాన్ని వృధా చేయటమే అనే విమర్శలు ఉన్నాయి.
ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఊరికి ఇంటి దగ్గర కూర్చోబెట్టి ఉద్యోగులకి అట్లా జీతాలు ఇవ్వడం వల్ల అది ప్రజాధనాన్ని వృధా చేయటమే, సందేహం ఏమీ లేదు. ఆ తర్వాత రాజకీయ ప్రేరేపితంగా ఈ విధంగా అంతంతమందిని వీఆర్ పేరుతో పని చేయటం కూడా కరెక్ట్ కాదు అనే అభిప్రాయం కూడా ఉంది. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కొత్త వరవడిని మొదలుపెట్టాడు. దాన్ని కూటమి ప్రభుత్వం కూడా కొనసాగిస్తోంది. భారీ సంఖ్యలో ఐపీఎస్ అధికారులు కావచ్చు, లేకపోతే కింది స్థాయి అధికారులు కావచ్చు, సంవత్సరాల తరబడి వీఆర్లో పెట్టడం నిజానికి అంత మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చాలామందిని దాదాపు నాలుగు సంవత్సరాల పాటు వీఆర్లో పెట్టారు. ఇప్పుడు కూడా నేను చెప్పినటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారుల్ని ఇప్పుడంటే కొంతమంది సస్పెండ్ అయ్యారనుకోండి, సస్పెండ్ కాని అధికారులు కొంతమంది ఉన్నారు ఇప్పటికీ. ప్రశాంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కొల్లి రఘురామరెడ్డి గారు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు వీళ్ళందరూ దాదాపు మరి సంవత్సరంన్నర నుంచి వీఆర్లోనే ఉన్నారు. అంటే విధులేమీ లేకుండా, బాధ్యతలేమీ లేకుండా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి ఈ దుష్ట సాంప్రదాయాన్ని కూటమి ప్రభుత్వం కూడా ఇంతకాలం పాటు కొనసాగించడం అంత మంచిది కాదు.